Welcome to RTI Telugu news. Mancherial జిల్లా లక్షెట్టిపేట. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క హిందువుకు ఉంటుందని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ అన్నారు. మంగళవారం హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం హనుమాన్ చాలీసా పారాయణం, అనంతరం పంచామృత అభిషేక, అష్టోత్తర నామ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి విగ్రహానికి స్వాములు భక్తులచే ప్రత్యేక పంచామృత అభిషేకాలు, పూజలు చేయించారు. స్వామివారి సేవ చేస్తూ హైందవ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతరం హారతి, మంత్ర పుష్పార్చన కార్యక్రమం, మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తామని హనుమాన్ ఆలయ కమిటీ స్వాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రవణ్, జైన శ్రీనివాస్, మణికంఠ, హనుమాన్ దీక్షాపరులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భూమిర్దిశోత్తరాత్.